ఇప్పుడు వచ్చా అనుకోకుండా హైదరాబాద్. ఇప్పుడు తిని వెళ్దామని వెళ్తున్నా. చాలా బాగుంటుంది సార్.
ఓకే, ఎలా అనిపించింది చూడగానే? ఎలా అనిపించింది? మామూలుగా ఒక ఎక్సైటింగ్ ఉంటుంది కదా, చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది సార్, చాలా బాగుంటుంది సార్. ఎంతమంది మేము 5 years back హైదరాబాద్లో ఉండేవాళ్ళం. ఇప్పుడు షిఫ్ట్ అయిపోయాను వైజాగ్. కానీ ఇప్పుడు అనుకోకుండా హైదరాబాద్ వచ్చాం కదా, తినేసి వెళ్దామని ఇక్కడికి వచ్చాం.
మీరు ఒక్కరే తింటారా ఫ్యామిలీతో?
ఫ్యామిలీతో వస్తే ఫ్యామిలీతో తప్పకుండా తింటాం సార్. అవును, చాలా బాగుంది సార్.
టేస్ట్ బాగుంది సార్. క్వాంటిటీ ఎట్లా అనిపించింది? రేట్స్ ఎట్లా అనిపించింది?
బాగుంది. రేట్స్ కూడా రీజనబుల్ బాగానే ఉన్నాయి సార్, బాగానే ఉంది.
రేట్
300 అంటే పర్లేదు, బాగానే ఉన్నట్టు.
thank you.
Okay.
ప్యారడైజ్కి వచ్చారు కదా, ఏం సార్ హీరో అంటే హలీం స్పెషల్ అంటున్నారు కదా, హలీం తింటున్నారు, ఎలా అనిపించింది?
అవును,
మీ ఒపీనియన్ ఏంటి అసలు
సూపర్ సూపర్ అండి, ఎక్సలెంట్, చాలా బాగుంటుంది ప్యారడైజ్. మేబీ స్టార్ట్ అయిన తర్వాత ఇది ఫోర్త్ టైం, నేను ఇప్పటికి ఫోర్త్ టైం ఇది.
ఇప్పటికే?
ఆల్రెడీ బిఫోర్ హలీంకి స్టార్ట్ బిఫోర్ డేట్స్ బిఫోర్ ఒక వన్ టైం అయింది, this is third time, అంటే ఫోర్త్ టైం టేస్ట్ చేయడం. సూపర్ బాగుంటుంది హలీం టేస్ట్ ఇక్కడ. మెయిన్ ఏంటంటే quality, they will maintain quality. మనకి దాన్ని అంటే హలీం స్వాద్ ఏదైతే ఉంటుందో మనకి పక్కగా న్యాచురల్ కరెక్ట్గా ఉంటుంది, న్యాచురల్గా అట్లా.
అంటే మామూలుగా మిగతా హోటల్స్ పోల్చుకున్నా బయట తీసుకున్నా ఇక్కడ హలీము స్మెల్తో చూడొచ్చా, కంపేర్ చేయొచ్చా?
అంటే
స్మెల్ అంటేనే ఇది ప్యారడైజ్ హలీం
లే ప్యారడైజ్ హలీం అనేది ఒక సపరేట్ బ్రాండ్, అది సపరేట్. అంటే అది మనం అంటే జనరల్ చెప్పండి, బయట హలీం అంటే కొంతమంది డౌట్ పడుతూ ఉంటారు, బట్ ప్యారడైజ్ అలాంటిది ఉండదు.
Genuine.
Genuine 100% goat meat, 100% pure ఉంటుంది. They will maintain pure quality, quantity also.
ఎన్ని సంవత్సరాలు వస్తుంటారు?
అంటే ఓపెన్ చెప్పాలంటే ఆల్రెడీ హలీం స్టార్ట్ అయ్యాము, మేబీ అన్ని ఇయర్స్ కంటిన్యూ అయినాము. ఇప్పుడున్న ప్రైస్ లిస్ట్ బట్టి చూస్తే దాంట్లో హాఫ్ ఆఫ్ the rate ఉన్నప్పుడు స్టార్ట్ అయినాము. But we are from 25 to 30 years Paradise రెగ్యులర్గా.
చాలా బాగుంది. ఎవ్రీ రంజాన్ సీజన్ ఆరంభమైన తర్వాత ఇక్కడ కంపల్సరీ ఆఫీస్ నుండి వెళ్తూ వీకెండ్లలో కానీ లేదంటే మధ్య మధ్యలో కానీ కంపల్సరీ తింటూ ఉంటాము. టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది ప్యారడైజ్ హలీం.
ఎన్ని సంవత్సరాల నుండి తింటున్నారు, ఎట్లా అనిపించింది?
నాకు ఇప్పుడు ఇక్కడ మేము దాదాపు 15-20 ఇయర్స్ నుంచి ఉంటున్నాము. ఫస్ట్లో స్టార్టింగ్లో హలీం మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉండకపోయేది. ఎప్పుడైతే ప్యారడైజ్లో తిన్నామో కొంచెం టేస్ట్ బాగా రావడంతో అలవాటైంది. ప్రతి రంజాన్కు తింటూ ఉంటాం.
ఓకే, అంటే స్మెల్ హలీం అంటే స్పెషల్గా స్మెల్, డ్రై ఫ్రూట్స్ అంటారు కదా, మీకు ఆ స్మెల్ చూసినప్పుడు ఎలా అనిపించింది?
పార్సల్ కూడా తీసుకుంటాను. డ్రై ఫ్రూట్స్ చాలా బాగుంటుంది.
మీ డ్రై ఫ్రూట్
గీ బాగుంటుంది, గీ కూడా బాగా వేస్తారు ఇక్కడ, బాగుంటుంది గీతో.
ఓకే. మీ బాబు కూడా తీసుకొచ్చారు,
టేస్ట్ వైజ్ టేస్ట్ మా బాబుకు కూడా చూపిద్దామని పార్సల్ తీసుకెళ్ళేవాడిని. ఇటు ఇక్కడ పని ఉండడం వల్ల మా బాబుని కూడా తీసుకొచ్చాను. అప్పుడప్పుడు ఇంటికి కూడా తీసుకెళ్తుంటాను, ఎంజాయ్ చేస్తుంటాను.
ఎంజాయ్ చేస్తుంది. ప్యారడైజ్ అంటే హలీం.
హలీం అంటే బిర్యానీ కూడా ఫేమస్ కదా ప్యారడైజ్.
పరిస్థితులు.
ఇప్పుడు ఈ సీజన్లో అయితే హలీం అంటే ప్యారడైజ్, పిస్తా హౌస్ కూడా అంటారు, కానీ మన సైడ్ ఇది ప్యారడైజ్.